హలో వ్యూయర్స్, నమస్తే అండి, శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeswari Krishna one nine one zero. ఏంటి రాజీ వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? సో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా సబ్స్క్రైబర్స్ అందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. అదేనండి, నా వీడియోనైతే తప్పకుండా అందరూ ముందుకు తీసుకెళ్తున్నారు. సో స్కిప్ కాకుండా చూడండి. మీరు చేసే లైక్ వల్ల, షేర్ వల్ల పది మందికి వెళ్తుందని ఒక నమ్మకంతో నేను ఎదురు చూస్తున్నాను. సో తప్పకుండా మీరు లైక్ అనేది చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటన్నది మ్యాక్సిమం మీకు తమ్నైల్లోనే తెలిసిపోయి ఉంటుందండి. సో ప్రతి ఒక్కరికి ఈ రోజు వీడియో అనేది, కంటెంట్ అనేది అందరికీ ఉపయోగపడుతుంది. సో నేనేం చేస్తాను ఈ అమావాస్య నాడు, ఏంటి మనకి దిష్టది ఎట్లా పోతుంది, మనం ఏం కట్టుకుంటే గుమ్మం దగ్గర మంచి జరుగుతుంది అన్నది నేను ఈ రోజు వీడియోలో మీకు అప్లోడ్ చేశాను. I mean ఈ వీడియోలో వస్తుందన్నమాట. తప్పకుండా మీరు స్కిప్ కాకుండా చూసారనుకోండి, ఏంటన్నది మెసేజ్ మీకు వస్తుందన్నమాట. ఈ ఈ రోజు అమావాస్య వల్ల ఏంటి అన్నది నేను ఇందులో మెన్షన్ చేశాను. సో తప్పకుండా వీడియోని మాత్రం స్కిప్ కాకుండా చూడండి. ప్రతి ఒక్కరూ అమావాస్య అనేసరికి ఇది వరకు కొంచెం సాడ్గా భయపడేవారు. సో అలా కాదండి, ప్రతి ఒక్కరు ఇప్పుడు అమావాస్యని ఎంతో బాగా జరుపుకుంటున్నారు. అదేనండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనదనే చెప్పాలి. ఉదయాన్నే లేచి మనం చక్కగా అమ్మవారికి మనం ఎరుపు పువ్వులతో, తెలుపు పువ్వులతో, అమ్మవారికి సువాసన కలిగిన మంచి మంచి పువ్వులతోనే మనం అమ్మవారికి అష్టోత్తరాలు అవి చదువుకుంటాము. లక్ష్మీనారాయణలకైతే కనుక చక్కగా మనం దీపం పెట్టుకుని అమ్మవారికి అష్టోత్తరం చదువుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అంతేకాదండి, ఈ రోజు అయితే మా ఊరి మా గ్రామంలో చిన్న పండగనే చెప్పాలి. అదేనండి, ఏ అమ్మవారికి ఏ పండగ జరిగినా మరిడమ్మ తల్లి ఏంటి, మనకి సత్తమ్మ తల్లి ఏంటి. సో మనకి ఇప్పుడైతే ఈ రోజు వచ్చేసి మాకు మా ఊరిలో సోమలమ్మ తల్లి అని ఒక గ్రామదేవత అనమాట. చాలా సత్యమైన తల్లి అనే చెప్పాలి. మాకున్నంతట్లో మా ఊరి పెద్దలు చక్కగా ఆడపడుచులందరూ కలిసి అమ్మవారికి చీర, సారే, పసుపు, కుంకుమ తీసుకెళ్తామండి. ఎంత ఘనంగా చేసుకుంటామంటే మీకు చిన్న మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు చూస్తూ అమ్మవారిని తలుచుకుంటూ మీరు చక్కగా దండం పెట్టుకుంటారని నేను ఈ వీడియో రూపంలో మీకు చిన్నదిగా చూపిస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ చక్కగా మీరు వీడియో అనేది చూడండి. సో ఇక ఈ రోజు వీడియో ఏంటన్నది ఇక్కడి నుంచి నేను చూపిస్తాను అనమాట. ఏంటి రాజీ కలబంద చూపిస్తుంది అనుకుంటున్నారా? విశేషం ఏంటంటే అమావాస్యకి కలబందకి చిన్న రిలేషన్ ఉందండి. అదేనండి, కలబంద పెట్టుకోవడం వల్ల మనకున్న పాజిటివ్ అనేది బాగుంటుంది. అంతేకాదండి, నెగిటివ్ అనేది తరిమేస్తుంది అనమాట. సో ఇట్లా వచ్చి నేను అమావాస్యకి నేను ఏం చేసుకుంటానన్నది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఏంటంటే కలబందని మనం వచ్చేసి మా ఇవి ఉంటాయి కదండి, మనకి పట్టిక ఉంటుంది కదా, పట్టిక చక్కగా మనం ఉప్పు నిమ్మకాయలు వీటన్నితో వీటన్నిటితో నేనేం చేస్తానన్నది మీకు లైవ్లో చూపిస్తున్నాను అనమాట. సో ఈరోజు ఏంటంటే కలబంద ఉంటుంది కదండి, కలబంద చక్కగా మనం మంచి వాటర్తో చక్కగా ఒక్కసారి కడిగేసుకోవాలి. అది చాలా అల్పంగా ఉంటుంది. సో మనం చాలా జాగ్రత్తగా తీసుకుని మనం కడుక్కోవాలన్నమాట. చక్కగా ఇట్లా వచ్చి అన్నిటి మీద పసుపు నీళ్ళు అనేది చిమ్ముకోవాలి. తర్వాత ఏంటంటే కలబందకి చక్కగా పసుపు కుంకుమ అనేది మనం ఒక ఐదు చోట్ల పెట్టుకోవాలండి. కలబంద అంటే చాలా ఆరోగ్యకరమనే చెప్పాలి. మన కడుపులోకి వెళ్ళినా మంచిదే, మన ఇంటికి ఎదురుగా పెట్టుకున్న మనకి ఆ శుభమే జరుగుతుందనే చెప్పాలి. ఇట్లా వచ్చి నేను చక్కగా అన్నిటి మీద పసుపు నీళ్ళు జమ్ముకున్నాను. తర్వాత ఏంటంటే పసుపు కుంకుమ చక్కగా కలబందకి మనం పెట్టుకోవడం వల్ల మనకి ఎంతో పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. అంతేకాకుండా ఈరోజు ఏంటంటే మనము ఉప్పు ఉంటుంది కదండి, గళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ గళ్ళుప్పుని చక్కగా మనం చిన్న చిన్న ప్రమిదుల్లో ఒక మూడు మూడు గుప్పిళ్ళ టైప్లో వేసుకోవాలన్నమాట. అంటే కింద వలగకుండా ఉప్పు అనేది మనం ఒక చిన్న పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ పెట్టుకుని ముందుగానే ఇవన్నీ చేసుకోవాలన్నమాట. ఇట్లా వచ్చి నేనైతే చక్కగా రెండు ప్రమిదుల్లో ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను. సో దాని మీద వచ్చేసి మనము పసుపు కుంకుమ కొంచెం పసుపు అక్షింతలు ఉంటాయి కదండి, అక్షింతల్ని చక్కగా మనం అందు మీద పెట్టుకోవాలి. ఈ రోజు ఏంటంటే ఇలా చేసుకోవడం వల్ల మనకి పాజిటివ్ అనేది మనకు వస్తుందని ఒక నమ్మకంతోనే చేసుకోవాలి. ఇదేంటి ఇలా చేస్తున్నారేంటి అనే భయంతో ఏమి చూడకండి, ఇది చాలా మంచి జరుగుతుంది. సో నేను చేస్తున్నదే మీకు చూపిస్తున్నాను అనమాట. మనకి ఎలాగ అమావాస్య రోజు ఇవన్నీ చేసుకోవడం వల్ల మ్యాక్సిమం అమావాస్య నాడే కాదు, మనం చక్కగా ప్రతి శుక్రవారము మంగళవారము ఇలా చేసుకుని మనం గుమ్మం దగ్గర పెట్టుకుని చక్కగా చిన్న దీపం పెట్టుకోవడం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది. I mean మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. పాజిటివ్ అనేసరికి మనలో ఉన్న మన మనశ్శాంతి అనేది ఉంటుంది. అంతేకాకుండా మనలో ఉన్న భయం అనేది పోతుంది కదండి. ఆ రకంగా మనం ఇట్లా మనం డెకరేట్ చేసుకోవాలన్నమాట. చక్కగా అటువైపు ఇటువైపు గుమ్మానికి ఇటువైపులో పెట్టుకుని ఒక దీపం అనేది గుమ్మం దగ్గర పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. నమ్మండి, తప్పకుండా ఇది మంచి అనేది మంచి జరుగుతుందని నమ్మకంతో నేను నేను చేయడమే కాకుండా మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు పటిక ఉంటుంది కదండి, పటికని గుమ్మానికే కదండి మనం ఒక ఒక పీట రూపంలో పెట్టుకుని చక్కగా పీట మీద ఒక ప్లేట్ పెట్టుకుని, I mean గాజు ప్లేట్ ఉంటుంది కదండి, గాజు ప్లేట్లో పెట్టుకుని చక్కగా మనం ఇలా పసుపు కుంకుమ పెట్టుకోవడం వల్ల మనకి నెగిటివ్ ఉంటే కనుక ఈ పట్టిక అనేది లాగేసుకుంటుంది. సో తప్పకుండా నేను ఇలా చేస్తాను. నాకు ఫ్రంట్ రూమ్లో షాప్ ఉంటుంది, I mean machine అనేది ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోవడం అనేది జరుగుతుంది అనమాట. నాకు మంచిగా జరిగింది కాబట్టి మీకు కూడా నేను ఇలా చూపిస్తున్నాను, నేను చేస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇట్లా వచ్చేసి పట్టికని చక్కగా ఒక రెడ్ క్లాత్ తీసుకుని రెడ్ క్లాత్ని చిన్న సంచి కింద కుట్టుకోవాలండి. కుట్టుకుని చక్కగా అందులో పెట్టుకుని పసుపు కుంకుమతో పాటు కొంచెం అక్షింతలు వేసుకుని పట్టికని అందులో పెట్టుకుని మన గుమ్మానికి కట్టుకున్నాం అనుకోండి, సింహద్వార గుమ్మ గుమ్మానికి కట్టుకున్నాం అనుకో చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా గాజు గిన్నెలో కూడా మనం ఈ పట్టిక పెట్టుకుని మనం ఎదురుగా పెట్టుకోవడం వల్ల కూడా మనలో నెగిటివ్ అనేది ఉంటే తీసేస్తుంది అనమాట. తర్వాత ఏంటంటే మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరికి మనకి బొగ్గులు అనేవి అవైలబుల్గా ఉండవు కదా, సిటీలో అసలు దొరకవు కదా అని చెప్పేసి మీకు ఈ రూపంగా చూపిస్తున్నాను. సో మనకి కొబ్బరికాయ చిప్పలు ఉంటాయి కదా, ఆ చిప్పల్ని చక్కగా సిమ్లో పెట్టుకుని అవి కాల్చుకుని మనం చక్కగా గుగ్గులు ఉంటుంది కదా, గుగ్గిలంతో మనం చక్కగా ఆ రోజంతా సాయంత్రం వేళ మనం ధూపం రూపంలో చూపిస్తే చాలా మంచిది. అంతేకాకుండా మనకి ఇవి కాయిన్స్ ఉంటాయి కదండి, రూపాయి కాయిన్స్ ఐదు కాయిన్స్ తీసుకుని చక్కగా మనకి యాలకులు ఉంటాయి కదా, యాలకులను ఒక ఐదు యాలకుల కింద తీసుకుని చక్కగా మళ్ళీ లవంగాలు కూడా ఒక ఐదు లవంగాలు తీసుకుని ఉంటే పచ్చకర్పూరము లేకపోతే మనకి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, హారతి కర్పూరం బిళ్ళలు, అవన్నీ కలిపి ఒక చిన్న రెడ్ క్లాత్ సంచిలో వేసుకుని చక్కగా మనం నైరుతి వైపు ఉంటుంది కదండి, నైరుతి వైపు డబ్బులు పెట్టుకునే చోటు కానీ మన గళ్ళ పెట్టిలో కానీ దేవుడి మూలన కానీ పెట్టుకుని చక్కగా ఒక్కసారి అమ్మవారి దగ్గర పూజించి చక్కగా పసుపు కుంకుమతో పూజించుకుని మనం మనం పెట్టుకునే డబ్బులు పెట్టి ఉంటుంది కదండి, డబ్బులు పెట్టిలో కానీ నైరుతి వైపు కానీ పెట్టుకోవడం వలన చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. సో వీటన్నిటికీ మనకేం పెద్ద ఖర్చు ఏమీ అయిపోదు అనుకోండి, మనం చేయడంలో తప్పే ఉంది చెప్పండి. సో నేనైతే తప్పకుండా ఇవి ప్రతి అమావాస్యకి పెట్టుకుంటాను. ఇట్లా వచ్చేసి ఇలా సంచి కింద నేను అందులో వేసుకుని ముడి పెట్టుకుని చక్కగా ఇది ఇది అనేది నేను ముందుగానైతే లక్ష్మీ దగ్గర అమ్మవారి దగ్గర పెట్టుకుని అష్టోత్తరాలు అవి చదువుకుని చక్కగా పసుపు కుంకుమతో నేను పూజ అనేది చేసుకున్న తర్వాతే నేను గళ్ళపెట్లు అనేది పెట్టుకుంటానన్నమాట. ఈ రూపంగా మనం ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మనలో ఉన్న దోషం ఏంటి, నరఘోష ఏంటి, నెగిటివ్ ఏంటి అన్నీ పోతుందని ఒక నమ్మకంతోనే చేసుకోండి. నేనైతే తప్పకుండా చేసుకుంటాను. ఇవి పెద్ద ఖర్చుతో కూడినవి కాదని నేను అనుకుంటున్నాను. సో ఇట్లా వచ్చేసి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఇవన్నీ చేసుకోవడం వలన ఇవన్నీ మన చేతుల్లో మనకు అందుబాటులో ఉండేవే కదండి. చక్కగా ఇవన్నీ చేసుకుని చూడండి ఎలా ఉందన్నది మీకే తెలుస్తుంది అనమాట. అంతేకాకుండా గుమ్మడికాయ కూడా చక్కగా మనకి అమావాస్య నాడు ఉదయాన్నే మనం కట్టుకున్నాం అనుకోండి, I mean తెల్లవారకుండానే మనం కట్టుకుంటే గుమ్మడికాయ వల్ల కూడా మంచి జరుగుతుంది. సో ఇవన్నీ తయారు చేసుకున్న తర్వాత మన the dupe stick ఉంటుంది కదా, కనుకుంటుంది కదా, చక్కగా దాంతో మనం ఒక్కసారి మనము ధూపం అనేది వేసుకున్నాం అనుకోండి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది అనమాట. ఇవన్నీ నేను పేరు పేరుగా నేను అన్ని మీకు చూపిస్తున్నాను అంటే చాలా మంచిదనే అర్థం కదండి. ప్రతి ఒక్కరు ఇది చేసుకుని చూడండి, దీంట్లో పాజిటివ్ ఏంటనేది మీకే తెలుస్తుంది అనమాట. ఇక వచ్చేసి మనకి ఈశాన్య వైపు ఉంటుంది కదండి, అక్కడైతే చక్కగా మనకి వాటర్లో మనకి తాబేలు ఉంటుంది కదా, తాబేలు పెట్టుకుని చక్కగా పువ్వులు అవి వేసుకుని పసుపు కుంకుమ చిన్న పచ్చకర్పూరం వేసి పెట్టుకున్నాం అనుకోండి చాలా పాజిటివ్ ఉంటుంది. సో ఈ రోజు వీడియో అనేది ప్రతి ఒక్కరికి నచ్చుతుందని అనుకుంటాను. ఎందుకంటే అమావాస్య రోజు చేసుకునేది అన్నీ కూడా నేను ఈ రోజు మీకు చూపించాను, నేను చేస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. సో తప్పకుండా ఈ వీడియో అనేది స్కిప్ కాకుండా చూడండి, మీకు నచ్చితే కనుక ట్రై చేయండి.
ఇదండి ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Okay, bye bye, take care.